వచ్చింది. ఏంటి?
నాని, హాలిడేస్ ఇచ్చారు కదా, వంటలు ఏమైనా నేర్పిస్తావా?
ఆ, వంటలా వండేస్తావా? వంటలు చెప్తేనే ఏంటి? సరే, ఒక పని చెయ్యి, వంటల తర్వాత చెప్తాను కానీ పొయ్యి మీద కూర పెట్టాను, వాటర్ అది కూడా వేసాను. కూర దగ్గరికి వచ్చాక వినిపిస్తుందా? పొయ్యి కట్టేసి నాకు డిస్టర్బ్ చేయక, కొంచెం ఎడగ్గా ఉంది, అందుకే చల్లగా ఉంది, ఇక్కడ కూర్చుందని కూర్చున్నాను నేను. ఈ హాలిడేస్ ఇస్తే ఇలాగే బుర్ర తింటావు ఏంటి? వినిపిస్తుందా? ఏం చేస్తావు? ఏం చెప్పాను నీకు?
కూర దగ్గరికి వచ్చాక అప్పుడు పొయ్యి కట్
పొయ్యి కట్టేసి అప్పుడు నాకు చెప్పు, వినపడుతుందా? ఈలోగా నాకు డిస్టర్బ్ చేయక, హెడేక్గా ఉంది, కొంచెం చల్లగా ఉందని కూర్చున్నాను నేను. ఏమా, ఓకేనా? వెళ్ళు. ఈ హాలిడేస్ అన్నాను తప్పదు ఈ తిప్పలు.
కూర ఇంకా దగ్గరికి రాలేదు, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలబ్బా? బోర్ కొడుతుంది అబ్బా.
వంటలు అవుతున్నాయి. అగో సెలవులు ఒకటి కదా పిల్లలకి. అదో కూర పెట్టాను, తన్వికి చెప్పాను కొంచెం చూడమ్మని, ఏదో హెడేక్గా ఉంది. ఏంటి ఉండు, స్మెల్ వస్తుంది ఏంటి, ఉండే బాబు ఒకసారి. తన్వి, వసే తన్వి, తన్వి.
ఆ, నాని.
పొయ్యి కట్టావమ్మా?
ఏంటి నాని?
పొయ్యే మనం.
ఇంకా నా దగ్గరకు రాలేదు.
నీ దగ్గరికి రావడమా? నీ దగ్గర రావడం ఏంటే?
మరి నువ్వే అన్నావు కదా కూర దగ్గరకు వస్తే కట్టేమని.
ఓ అమ్మ, కూర నీ దగ్గర కదే, వాటర్ వేసాను కదా కూర. అయ్యి బాబాయ్, కూర ఇంక తింటానికి పనికిరాదు, మొత్తం మాడిపోయింది, స్మెల్ వచ్చేస్తుంది, పొగ వచ్చేస్తుంది బాబోయ్. అనవసరంగా చెప్పానే బాబు. కూర మాడిపోయింది, ఏం తింటావు? మళ్ళీ వండాలి ఇప్పుడు నేను.
నువ్వే కదా అన్నా దగ్గరకు వచ్చాక కట్టమని, అందుకే నా దగ్గరికి రాలేదు.
నీ దగ్గరికి రాలేదంటే కూర నీ దగ్గరికి ఇలా నడుచుకుంటూ వస్తుంది అనుకుంటున్నావా? కూర నీ దగ్గరికి అసలు ఏమైనా ఎలా బతుకుతావే బాబు, ఏంటో అర్థమవుతుంది నాకేమైనా నీకోసం. ఇంత తెలివి తక్కువ దాన్ని అయితే ఎలా బతుకుతావు చెప్పు.
ఏ తన్వి, దా పుస్తకాలు తీసుకుని రా, హోంవర్క్ చేద్దాం, నీ టైం అయింది, దా.
నాని నన్ను తిట్టింది.
తిట్టిందా? ఎందుకు? ఏ తప్పు చేసావు?
ఎలా బతుకుతావా అని తిట్టింది.
అవునా? ఎలా బతుకుతావేంటి? అన్న వచ్చేసారు కదా, ఎందుకు అంత బాధపడుతున్నావు? ఫికర్ కాకు నువ్వు.
ఏ అన్నా?
బయట ధూమ్ ధామ్ ఉంది పవన్ కళ్యాణ్ అన్న, అది కూడా తెలియదా? ఎలా బతుకుతావని? అందుకే నానమ్మ నీకు అది అన్నది, ఎలా బతుకుతావే నువ్వు, ఫికర్ కాకు, మన అన్న వచ్చారు పవన్ కళ్యాణ్ అన్న, ఎందుకంత బాధపడుతున్నావు?
మా నాన్నమ్మ ఎలా బతుకుతుంది అని అన్నది.
అంత ఏం ఫికర్ కాకు, పవన్ కళ్యాణ్ అన్న ఉన్నాడు కదా మన టైగర్,
ఏంటి పవన్ కళ్యాణ్ అని నాకు చెవులో పడింది? నువ్వు ఫ్యాన్సా ఏంటి?
Of course.
Very good. Pawan Kalyan fans దోస్తు, ఎంత లక్కు నువ్వు. మా నాన్న వచ్చేసాడని చెప్తుంది కదా, అబ్బో చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మంచి దోస్తు పట్టినావే నువ్వు.
ఇంతకీ ఎందుకు అంత సాడ్గా ఉంది? మీరు అన్నారు కదా ఎట్టి నువ్వు ఎలా బతుకుతావా అని, అందుకు సాడ్.
అదే చెప్తా. అదమ్మా జరిగింది, అలా చేసిందనమాట. వంట నేర్చేసుకుంటాను అంటది, ఈ చెప్పిన పని చేయలే ఇది.
దానికేనా తన్వి ఏంటే నువ్వు దానికి నువ్వంతా ఇదే బాధపడతావు ఎట్లనే? సరే పద, హోంవర్క్ చేసుకుందాం దా.